9వ తారీఖు 6వ నెల 2024న ఈ వీడియో తీస్తున్నా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే గన ఈరోజు ఆల్ వెహికల్ కాస్ట్ చెప్పానండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఈరోజు ఆల్ వెహికల్ సండే వదులుతున్నా అతి తక్కువ రేటు బంపర్ ఆఫర్లతో 2009-10 రిజిస్ట్రేషను. చూడండి, టాటా విస్టా డీజిల్ వెహికల్ 22-23 మైలేజ్ వస్తుంది. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ అవుట్లుక్ కానీ సూపర్గా ఉంటుందండి. కండిషను ఏసీ కూడా వర్కింగు, సెంటర్ లాకు చూడండి ఎక్సలెంట్గా ఉందండి వెహికల్. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా చూడండి, అతి తక్కువ రేటుతో వదులుతాము. 1,40,000, 140 అంటే 1,40,000కు వదులుతానండి. ఇది వరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే వీడియోలన్నీ అప్డేట్ అవుతుంటాయి సోదరులారా. యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే అర్జెంటుగా సోల్డ్ అవుట్ అవుతున్నాయి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. 1,40,000కే ఈ వెహికల్ ఇస్తానండి. అదేవిధంగా చూడండి, షావర్లెట్ బీట్ 2012 వైట్ కలర్ బండి, డీజిల్ వెహికల్. ఇది మైలేజు 24-25 మైలేజ్ వస్తుంది. డీజిల్ బండి. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సెంటర్ లాక్ కానీ స్క్రీన్ టచ్ కూడా ఉందండి. సినిమాలు కూడా చూసుకోవచ్చు. మరి ఇటువంటి వెహికల్ మన వద్దకు వచ్చేది తక్కువ కాబట్టి ప్రతి ఒక్కరూ చూడండి సోదరులారా, ఈ వెహికల్ కేవలం 2,10,000కే ఇస్తా. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. జాస్తి రోజులైతే కనుక ఉండదు. చాలా మంది cars కావాలంటారు. అతి తక్కువ రేటు డీజిల్ వెహికల్ 25-26 మైలేజ్ వస్తుంది. చూడండి, 12 మోడలు. అదేవిధంగా షాంట్రో 2005, 4x4 seal టైర్లు ఉన్నాయి. ఏసీ సిస్టమ్, సెంటర్ లాకు అన్నీ ఉన్నాయండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈ వెహికల్ కాస్ట్ 1,35,000 రూపాయలు. సూపర్గా ఉంది. కలరు రెడ్ కలర్ అండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. అదేవిధంగా వోల్క్స్ వ్యాగన్ పోలో 2011, ఈ వెహికల్ కూడా సూపర్గా ఉంది. కేవలం 2.5 lakhs అంటే 2,50,000కే ఇస్తా. ఏసీ, సెంటర్ లాకు, రిమోటు సూపర్గా ఉంది కండిషను. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించండి సోదరులారా. జాస్తి రోజులైతే కనుక వెహికల్ ఉండవు. ఆల్మోస్ట్ ఆల్ వెహికల్ చెప్తుంటా. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. చూడండి, ఇటువంటి cars అన్ని మన వద్ద వస్తుంటాయి సోదరులారా. జాస్తి రోజులైతే కనుక సోల్డ్ అవుట్ అవుతాయి. మరి ఈ వెహికల్ చూడండి, స్కోడా కంపెనీ డీజిల్ వెహికల్ 22, 23 వస్తాయి మైలేజ్. రాండి, అతి తక్కువ రేటుతో ఇస్తా. ఇటువంటి వెహికల్ అన్నీ ఈరోజు ఆల్మోస్ట్ ఆల్ వెహికల్ రేట్లు చెప్తున్నా చూడండి. ఈ వెహికల్ 5 సంవత్సరాలు fresh record, AC system, centre lock, diesel vehicle అతి తక్కువ రేటుతో ఇస్తా. బంపర్ ఆఫర్ 1,90,000, 5 సంవత్సరాలు. అదేవిధంగా శాంట్రో 2006-7 రిజిస్ట్రేషను, ఇంకా 4 ఏండ్లు పేపర్ ఉంది. చూడండి, అవుట్లుక్ చూడండి, లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ టైర్ కండిషన్ కానీ సూపర్గా ఉందండి. మరి ఈ వెహికల్ అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఫోర్ విండోస్ కూడా ఉన్నాయండి. అయినంత త్వరగా కేవలం 1,50,000కే ఇస్తానండి. అదేవిధంగా టవేరా చూడండి, యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్. మరి చిత్తూరు వారు తీసుకెళ్లారు. అదేవిధంగా బొలెరో చూడండి, 2003, 5 సంవత్సరాలు పేపర్స్ కూడా ఉన్నాయి. 1,65,000కి ఇస్తా, 3 ఏండ్లు పేపర్స్ ఉన్నాయి. చాలా మంది బొలెరోలు అడుగుతారు. అదేవిధంగా వెంటో, బా రోల్స్ వేగన్ వెంటో అంటే ఒక బ్రాండ్ అండి. డీజిల్ వెహికల్ 22, 23 మైలేజ్ కూడా వస్తుంది. అవుట్లుక్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ కలర్ కూడా సూపర్గా ఉందండి. కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. కేవలం 3,55,000కి ఇస్తా. లోపల interior, AC system, screen touch 30,000 ఉండదండి. మరి కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. జాస్తి రోజులు అయితే కన్నా ఉండ సోదరులరా. అవుట్లుక్ చూడండి ఏ విధంగా ఉందో. కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. 3,50,000కి ఇస్తా. మరి అదే విధంగా వెర్నా కార్ అంటే ఒక బ్రాండ్ అండి. ఈ వెహికల్ 1,75,000కే ఇస్తా. అటువంటిది ఈ రోజు వదులుతున్నా 1.5 లక్షకి ఇస్తానండి. డీజిల్ వెహికల్ సూపర్గా ఉంటుంది. ఓల్డ్ మోడల్ వెర్నా చాలా మంది అడుగుతుంటారు. ఏసీ సిస్టమ్, స్క్రీన్ టచ్ కూడా ఉందండి. లోపల సినిమాలు కూడా చూసుకోవచ్చు. మరి 1.5 లక్షకే ఈ వెహికల్ ఇస్తాను. అటువంటి వెహికల్ అన్నీ వస్తాయి. మరి ఈ వెహికల్ చూడండి, ఈ వెహికల్ వెరిటో 2008 కేవలం 75,000కే ఇస్తానండి. పేపరు టైం అయిపోయింది కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. జాస్తి రోజులు అయితే ఉండదు. అదేవిధంగా ఇండికా 2007 ఈ వెహికల్ చూడండి, తక్కువ రేటుకి ఇస్తాను. కేవలం 75,000కే ఇస్తా. డీజిల్ వెహికల్, రికార్డు టైం అయిపోయింది, రెన్యువల్ చేయించుకోవాలా. మరి కేవలం 75,000, 22, 23. అదేవిధంగా స్విఫ్ట్ చూడండి, 2010 స్విఫ్ట్ అంటే ఒక బ్రాండ్ అండి. 2010 2,50,000కి ఇస్తా. 1,20,000 కిలోమీటర్లే తిరిగిండేది. సిల్వర్ కలరు, అవుట్లుక్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ సూపర్గా ఉంది. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. 2,50,000కే ఇస్తా. చూడండి అవుట్లుక్ ఎట్లుందో. అదేవిధంగా చూడండి ఈ వెహికల్ టాటా ఇండిగో 2010, సూపర్ కండిషన్ అండి. AC system, central lock, remote, all good condition అండి. ఈ వెహికల్ అవుట్లుక్ కూడా సూపర్ గా ఉంది. ఆల్ వెహికల్ ఈరోజు చెప్తున్నాను. మరి ఈ వెహికల్ కాస్ట్ ఎంతంటారా? 1,55,000 చెప్పా, 1.5 లక్షకే ఇస్తానండి. అదేవిధంగా జైలో 2010, 11 రిజిస్ట్రేషను, నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్, సెంటర్ లాకు అన్నీ ఉన్నాయి. కేవలం 2,75,000కే ఇస్తానండి. చాలా బాగుంటుంది. ఫ్యామిలీకి 7 సీటరు. అదేవిధంగా బెంజ్, బెంజ్ అంటే ఒక బ్రాండ్ అండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి ఈ వెహికల్ కాస్ట్ సన్ రూఫ్ అంతా ఉందండి. 3.5 లక్షకే ఇస్తా. 10 లక్షలు ఉంది మార్కెట్. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, జీబు, ఎమ్మెల్యేలు మినిస్టర్ తోలిండేది. కేవలం 2.5 ల్యాక్స్కే ఇస్తా. అంటే 2,50,000కే ఇస్తా. అయినంత త్వరగా ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తుంటాయి. యూట్యూబ్ ఛానల్ పెడతా అండి. అయినంత త్వరగా సోల్డ్ అవుట్ అవుతున్నాయి సోదరులరా. అదే విధంగా చూడండి, ఎక్స్ఈవి, XUV 500 అంటే ఒక బ్రాండ్, ఎవరు ఇస్తారండి? కేవలం 3,90,000కి ఇస్తా. 2012, 3.5 లక్ష ఫైనాన్స్ కూడా ఇస్తారు. Central lock, remote, AC system, 150 80 fast కూడా పోతుందండి. అయినంత త్వరగా లోపల స్క్రీన్ టచ్ కూడా ఉంది. 30,000 రూపాయలు స్క్రీన్ టచ్ కూడా ఉందండి. కాబట్టి XUV 500 చాలా మంది చాలా వరకు అడుగుతారు. ఈ రోజు మన ముందుకు వచ్చింది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. అవుట్లుక్ చూడండి, అవుట్లుక్ కూడా సూపర్ గా ఉంది. కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. కాలేజ్ 1,50,000కు అమ్ముతానండి. కాబట్టి సోల్డ్ అవుట్ హైదరాబాద్ వారికి. మరి ఈ వెహికల్ చూడండి, i10 2016, Goa registration, 40,000 కిలోమీటర్లు తిరిగిండేది. అవుట్లుక్ అంతా సూపర్ గా ఉంది. 2,90,000కి ఇస్తానండి. చూడండి, 16 మోడల్ అండి. కేవలం 40,000 కిలోమీటర్లు, సింగిల్ ఓనర్. అదేవిధంగా వేగనార్ 2011, LPG cylinder అన్నీ ఉన్నాయండి. మరి లోపల screen touch, AC system, outlook super గా ఉందండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. స్క్రీన్ టచ్ కూడా ఉందండి. Power windows, four steering, central lock. కేవలం 2,25,000కి ఇస్తానండి. అదేవిధంగా ఫోర్డ్ ఫిగో 2011, డీజిల్ వెహికల్, కేవలం 1,65,000కే ఇస్తానండి. అటువంటి వెహికల్ అన్ని మా దగ్గరకు వస్తుంటాయి. అదేవిధంగా స్విఫ్ట్, స్విఫ్ట్ చాలా మంది వైట్ కలర్ అడుగుతారు. అలా వెళ్తున్నాయి, సూపర్ గా ఉంది. 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు. లోపల ఇంటీరియర్ కానీ మరి ఏసీ కానీ సూపర్ గా ఉంది. 10,000 రూపాయలు ఖర్చు కూడా ఉంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. చాలా మంది స్విఫ్ట్ అడుగుతారు. కేవలం 1,90,000కి ఇస్తానండి. అదేవిధంగా జైలో, జైలో వెహికల్ మీరే చూడండి. తిరుపతి వారు సోల్డ్ అవుట్ వెహికల్. అదేవిధంగా చూడండి, ఆల్ వెహికల్ కాస్ట్ చెప్తున్నా.
ఈకో, మారుతి ఈకో చాలా మంది చాలా వరకు అడుగుతారు. కేవలం 2,35,000కి ఇస్తా. మరి 2010 సూపర్ గా ఉంటుంది. 7 సీటరు చాలా మంది చాలా వరకు అడుగుతారు. ఎల్పిజి కూడా ఉందండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. పెట్రోల్ వెహికల్, డీజిల్ మైలేజ్ బాగా వస్తుంది పెట్రోల్ వెహికల్. మరి అదే విధంగా చూడండి, టాటా విస్టా 2013 కేవలం 1,85,000కే ఇస్తా. 13 మోడల్ అండి విస్టా. డీజిల్ వెహికల్ 22, 23 కూడా వస్తుంది. AC system, central lock, remote. మరి ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తుంటాయి. అదే విధంగా చూడండి, ఇన్నోవా చూడండి, యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే చూడు, మిలిటరీలో వర్క్ చేసే వాళ్ళు మరి వైజాగ్ వారికి సోల్డ్ అవుట్ వెహికల్ ఇన్నోవా. మరి ఇటువంటి వెహికల్ అన్ని వస్తాయండి. మరి అదే విధంగా జీప్ కూడా ఉంటుంది. సినిమాల్లో కూడా షూటింగ్లో కూడా తిరిగిందండి. ఈ వెహికల్ కాస్ట్ కేవలం 2,25,000కి ఇస్తానండి. మరి ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తుంటాయి. ఆల్ వెహికల్ కాస్ట్ ఈరోజు చెప్పా. జాస్తి రోజులు అయితే యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్ అవుతున్నాయి సోదరులరా. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. చూడండి, ఆల్ వెహికల్ కాస్ట్ చెప్పా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ముఖ్యంగా మనకి మీరు అడ్రస్ తెలుసుకోవాలంటే గూగుల్లో malli Cars Mpl 1111 అనేసి క్లిక్ చేస్తే లైవ్ లొకేషన్ వస్తుంది. డైరెక్ట్ కార్ల దగ్గరికే రావచ్చు. మా వద్ద 40-30 cars ఉంటాయి. అంటే మాకు వచ్చే 1000 రూపాయల కమిషన్ కోసం మేము వ్యాపారం చేస్తున్నాము. మరి మీరు వచ్చేటప్పుడు ఒక మెకానిక్ని కూడా వెంట పెట్టుకొచ్చుకోండి. వెహికల్ అంటూ తీసుకెళ్తే వాపస్ అంటూ ఉండదండి. మరి ఆల్ వెహికల్ కాస్ట్ కూడా ఈరోజు చెప్పా. మరి అదే విధంగా మీరే చూడండి సోదరులారా, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి మీకు అంతూ క్లారిటీ వస్తుంది. టాటా విస్టా ఈరోజు తీసుకెళ్ళండి.